గాంధీని హత్య చేసిన గాడ్సే గురించి అందరూ చెప్పుకుంటారు. గాడ్సేను హంతకుడిగా అసహ్యించుకుంటారు. అది సహజం కూడా. కానీ సర్దార్ వల్లభభాయ్ పటేల్ను హత్య చేయడానికి వచ్చిన ఓ ముస్లిం గ్యాంగ్ గురించి ఎంతమందికి తెలుసు? దాదాపుగా ఎవరికీ తెలియదనే చెప్పాల్సి ఉంటుంది. యాభై ఏడు మంది జీహాదీ గుంపు పటేల్ను చంపడానికి వస్తే పటేల్ ప్రాణాలు కాపాడి అమరులైపోయిన ఇద్దరు దేశభక్తుల చరిత్రను ఆనాటి నెహ్రూ సర్కార్ ఎందుకు తొక్కిపెట్టింది? పటేల్పై హత్యాయత్నం కేసులో పలువురికి ఉరిశిక్ష కూడా పడిందంటే అది ఎంత పెద్ద కుట్రనో అర్థం చేసుకోవాల్సిందే. మోడీ సర్కార్ నర్మదా డ్యాంలో పటేల్కు అతి భారీ విగ్రహం కట్టినందుకు విమర్శించేవారు ఇప్పుడెలా స్పందిస్తారో మరి.
పటేల్పై హత్యాయత్నం గురించి ఎంతమందికి తెలుసు? కోల్కతాలో కుట్ర పన్ని భావనగర్లో అమలు చేసిన జీహాదులు, జీహాదుల కుట్రను బయటకు రాకుండా చేసిన నెహ్రూ. ఒక వ్యక్తి మీద ప్రేమ ఉండొచ్చు, అందుకు కారణాలేంటో చెప్పాల్సిన అవసరం లేదు. కానీ దేశాన్ని పాలించే నాయకుడికి ఒక వర్గం మీద ప్రేమ, మరో వర్గం మీద ద్వేషం ఉండొచ్చా? నెహ్రూ అనుసరించిన విధానంపై ఇప్పటికి అనేక ప్రశ్నలు, అనేక అనుమానాలు వినిపిస్తుంటాయి. ఆ అనుమానాలకు వేటికి కూడా కాంగ్రెస్ నేతల దగ్గర జవాబులు కనిపించవు, వినిపించవు అనే విమర్శలున్నాయి. దేశానికి స్వాతంత్రం తెచ్చిన ఆనాటి జాతీయ నాయకులు నెహ్రూ కన్నా ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నది పటేల్ కంటే అతిశయోక్తి కాదు. అయితే నెహ్రూ ప్రధానిగా, పటేల్ ఉప ప్రధానిగా స్వాతంత్రానంతరం దేశానికి సారథ్యం వహించారు. అలా చూసుకున్న నెహ్రూ తర్వాత ప్రయారిటీ పటేల్కు దక్కడం న్యాయమేననే అభిప్రాయాలు సర్వత్రా వ్యక్తమవుతాయి. అయితే పటేల్కు దక్కాల్సిన గౌరవాన్ని కాలక్రమంలో కాంగ్రెస్ దక్కకుండా చేసిందన్న ఆరోపణలు జనసామాన్యం నుంచే కాక బీజేపీ నుంచి ప్రత్యేకంగా వినిపిస్తూ ఉంటాయి. అందుకు కారణాలు ఏవైనా పటేల్ తన ఉద్యమ జీవితంలో ఎదుర్కొన్న ఓ కీలకమైన ఘట్టాన్ని నెహ్రూ కావాలని తొక్కిపెట్టాడని ఈ దేశ ప్రజలకు చాలా ఆలస్యంగా తెలుస్తుంది. అదే విచిత్రం. అది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మే పద్నాలుగు గుజరాత్లోని భావనగర్లో ఆనాటి స్వాతంత్ర సమరయోధుడు, భారత జాతీయ కాంగ్రెస్ ప్రముఖ నాయకుడైన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఓ దారుణమైన హత్యాయత్నం నుండి తప్పించుకున్నారు. ఒకవేళ ఆనాటి హత్యాయత్నంలో జరగరానిది ఏదైనా జరిగి ఉంటే ఇవాళ ఐదు వందలకు పైగా సంస్థానాలను భారత్లో విలీనమైన అద్భుతమైన చారిత్రక ఘట్టం కూడా బహుశా నమోదు కాకపోయి ఉండేదేమో. కానీ బచ్చుభాయ్ పటేల్, జాదవ్భాయ్ మోడీ అనే ఇద్దరు అమరవీరుల త్యాగం వల్ల సర్దార్ పటేల్ చారిత్రక పురుషుడిగా మిగిలిపోయాడు. లేకపోతే మన స్వాతంత్ర పోరాట చరిత్ర మరింత కాలం వెనక్కి వెళ్లి ఉండేదేమో అంటారు నిపుణులు. భారత స్వాతంత్ర సంగ్రామం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న రోజుల్లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటానికి ఆనాటి భావనగర్ రాజ్య ప్రజా పరిషత్ ఓ సమావేశాన్ని తలపెట్టింది. దానికి అధ్యక్షత వహించడానికి పటేల్ను ఆహ్వానించారు. భాగ్యనగర్ కింద ఆనాడు పలు చిన్న చిన్న సంస్థానాలు ఉండేవి. అవన్నీ కలిసి భావనగర్ రాజ్య ప్రజా పరిషత్గా ఏర్పడి బ్రిటిష్ వారి మీద ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలని భావిస్తున్నాయి.
అందుకు మార్గదర్శకత్వం వహించాలని పటేల్ను కోరారు. దీంతో అక్కడి ఉద్యమకారుల కోరికను మన్నించి పటేల్ భావనగర్ చేరుకున్నారు. పటేల్ రాక సందర్భంగా భారీగా జనసమీకరణ చేశారు. మరింతో భారీగా ఆయనకు ఊరేగింపు ఏర్పాట్లు జరిగాయి. ఓపెన్ టాప్ జీపులో పటేల్ కూర్చున్నారు. దానికి ఇరువైపులా కాంగ్రెస్ అభిమానులు, ఉద్యమకారులు అభివాదం చేస్తున్నారు. ఇంతలో పటేల్ ఊరేగింపు ఖార్గేట్ చౌక్ వద్దకు చేరుకోగానే ఒక్కసారిగా ముస్లిం యువకుల గుంపు ఒకటి పటేల్ మీద దాడికి తెగబడింది. వారి చేతుల్లో తలువారు, కత్తులు, బల్లాల వంటి ప్రమాదకరమైన ఆయుధాలు ఉన్నాయి. యాభై మందికి పైగానే జిహాదీ ముస్లింల గుంపు పటేల్ పైకి లంఘించింది. వారు పటేల్ రాక కోసం అక్కడి ఉన్న నగీనా మసీదులో దాక్కున్నారు. పటేల్ వెహికల్ రాగానే ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. అనూహ్యంగా పటేల్పై దాడి జరగడంతో పటేల్ చుట్టూ ఉన్నవారు ఆ దాడిని ఆపే ప్రయత్నం చేశారు. దీంతో ఆ జిహాదీ మూక అడ్డొచ్చిన వారిని తొలగించుకుంటూ పటేల్ను సమీపించే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో పలువురికి తీవ్రమైన గాయాలయ్యాయి. తలల మీద, చేతుల మీద, వీపులో ఇలా విచక్షణ రహితంగా జిహాదీ మూక దాడి చేయడంతో చాలా మంది గాయాలపాలై పక్కకు పడిపోయారు. ఆ క్షణంలో వారు పటేల్ను సమీపించారు. మరుక్షణం ఆలస్యమైతే పటేల్కు ప్రాణహాని జరిగేదే. కానీ ఆ క్షణంలో బచూబాయ్ పటేల్, జాదవ్బాయ్ మోడీ అనే ఇద్దరు యువకులు పటేల్కు రక్షణగా నిలిచారు. రక్షణగా నిలబడడం కాదు, పటేల్ను పూర్తిగా కవర్ చేస్తూ ఆయనకు రక్షణ కవచంగా మారిపోయారు. పటేల్ మీద పడుతున్న కత్తులు, బల్లాలు, తలువర్ల దెబ్బలను వారు తిన్నారు. ఒళ్లంతా ఛిద్రమవుతున్న పటేల్ను కాపాడుకోవాలన్న ఏకైక లక్ష్యంతో వారు చివరి క్షణం దాకా రక్షణ కవచంగా మారిపోయారు. ఈ ప్రయత్నంలో బచూబాయ్ పటేల్ స్వాట్లో చనిపోగా జాదవ్బాయ్ మోడీ చికిత్స పొందుతూ ఆసుపత్రిలో చనిపోయాడు. ఆ ఇద్దరి ఆత్మత్యాగానికి గుర్తుగా భావనగర్లో అదే చోట విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం కేసు విచారణ కోసం స్పెషల్ కోర్టును ఏర్పాటు చేసింది. త్వరితగతిన విచారణ జరిగేలా చూసింది. పటేల్పై హత్యాయత్నం కేసులో యాభై ఏడు మందిని నిందితులుగా విచారించారు. వారిలో ఆజాద్ అలీ, రుస్తుం అలీ సిపాహి అనే ఇస్లామిక్ జిహాదులకు ఉరిశిక్ష పడింది. కాసిం దోసా ఘాంచి, మొహమ్మద్ కరీం సిపాహి, సయ్యద్ హుస్సేన్, చాంద్ గులాబ్ సిపాహి, హాషం సుమ్రా సంధి, లోహార్ ముసా అబ్దుల్లా, అలీమియా అహ్మద్ మియా సయ్యద్, అలీ మొహమ్మద్ సులేమాన్, మొహమ్మద్ సులేమాన్ కుంబర్, అబూబకర్ అబ్దుల్లా, లోహర్ అహ్మదియా, మొహమ్మద్ మియా ఖాజీ అనే జిహాదులకు జీవిత ఖైదు పడింది. కేసు దర్యాప్తులో ఆ జిహాదుల నుంచి వినిపించిన అభ్యంతరం వింటే ఒళ్ళు జలధరిస్తుంది. ముస్లిం మూకలకు మొదటి నుంచి జిహాద్ మీదున్న ప్రేమ దేశ స్వాతంత్రం మీద లేదన్నది అర్థం చేసుకోవచ్చు. వారు అలా క్లెయిమ్ చేసుకోవడమే తప్ప చిత్తశుద్ధితో ఈ దేశ స్వాతంత్రం కోసం ఎక్కడ పనిచేశారన్న ప్రశ్నకు జవాబు కనిపించదు. ఇంతకీ వారి అభియోగం ఏంటంటే, సర్దార్ పటేల్ కోల్కతాలో జరిగిన ఓ బహిరంగ సభలో ముస్లింకు వ్యతిరేకంగా ఉపన్యాసం ఇచ్చాడని దేశ విభజన కోరుకుంటున్న ముస్లిం లీగును విమర్శించడం వారికి తప్పుగా కనిపించింది. మరి అలాంటి వారు స్వాతంత్ర సమరయోధులు ఎలా అవుతారో వారిని సమర్థించే ఈ దేశ ముస్లిం నాయకులు చెప్పాలి.
ఇక పటేల్ దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన మూడేళ్లకే చనిపోవడంతో అనేక అంశాలు ప్రశ్నించేవారు లేకుండా పోయారు. దీంతో పటేల్కు సంబంధించిన అంశాలను తెరమరుగు చేయడానికి నెహ్రూకు అద్భుతమైన అవకాశంగా కలిసి వచ్చిందంటారు. అందువల్లే పటేల్ మీద జరిగిన హత్యాయత్నం తాలూకు తీర్పు కాపులను కూడా ఎక్కడా కనిపించకుండా చేశాడన్న అభియోగాలు నెహ్రూ మీద ఉన్నాయి. ఎంతో కీలకమైన ఈ ఘటనను హిస్టరీలో లేకుండా చేశారు. అందుకు కారణం పటేల్ మీద కుట్ర పన్నింది ముస్లింలు. తాను ఇష్టపడే ముస్లింలను దోషులుగా నిలబెట్టే ఏ ఒక్క అంశాన్ని కూడా చరిత్రలో లేకుండా చేశాడు నెహ్రూ. అందుకే ముస్లింలు ఇప్పటికీ కాంగ్రెస్ ను ప్రేమిస్తారు. ఆ పార్టీ నాయకులు కూడా తమది ముస్లింల పార్టీగా చెప్పుకోవడానికి వెనకాడరు అన్న వ్యాఖ్యలు ఆ పార్టీ నాయకుల నుంచే వినిపిస్తుండడం విశేషం. గాంధీ హంతకుడిగా గాడ్సేకిచ్చిన ప్రాధాన్యం పటేల్పై జరిగిన హత్యాయత్నానికి ఇవ్వకపోవడం ఆనాటి కాంగ్రెస్ నాయకుల సెలెక్టివ్ జస్టిఫికేషన్ అనే విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఇలాంటి ఘటనలను చరిత్ర పుటల నుంచి చెరిపేయగలిగారేమో కానీ సోషల్ మీడియా పేజీలో కనిపించకుండా ఎవరు చేయగలరు అంటున్నారు పటేల్ అభిమానులు. నెహ్రూ పటేల్ సమకాలీకులే అయినా నెహ్రూ కంటే పటేల్ మహాశయుడు. జాతీయ ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించిన నెహ్రూకు దక్కిన ప్రాధాన్యత పటేల్కు ఏనాడు దక్కలేదు. బహుశా అందుకనేమో నరేంద్ర మోడీ తన హయాంలో నర్మదా డ్యాంలో నూట ఎనభై రెండు మీటర్ల ఎత్తుతో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పేరిట పటేల్ విగ్రహాన్ని నెలకొల్పారంటారు విశ్లేషకులు.